హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటాను. ఇది ఒమన్లో వచ్చేసి 5 రియాలు. ఇది 5 రియాలు ఒమాని డబ్బులు. ఇది ఏంటంటే మన ఇంటికాడ 1000 రూపాయలు అవుతాయి. ఇక్కడ 5 రియాలు మన ఇంటికాడి 1000 రూపాయలు అవుతాయి. ఎందుకంటే ఇక్కడికి కొత్తగా వస్తారు కదా, మనకి 5 రియాలకు ఇంటికాడ డబ్బులు ఎన్ని అవుతాయి అన్నది కొంచెం అవగాహన తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళ కోసం ఈ వీడియో చేయడం జరుగుతున్నది. చూడండి, ఇలా ఉంటుంది 5 రియాల లోటు. చూడడానికి 5 రియాలు అనిపిస్తుంది కానీ మన ఇంటికాడ డబ్బులు చాలా ఎక్కువ అవుతాయి. మీరు కొత్త ఎవరు వచ్చినా కూడా ఆలోచించకుండా ఖర్చు పెట్టండి. ఎందుకంటే 5 రియాలే కదా అనిపిస్తుంది, కానీ మాది మన ఇంటికాడ 1000 రూపాయలు అవుతాయి. Okay friends, bye friends.